అన్నీ సర్ది పెట్టా, ఇక్కడ పెట్టేసా. ఇంకా ఇంకా నువ్వు వచ్చేసేయడమే ఇంకా అంతే. అయిపోయింది. ఇంకా ఇవన్నీ చూసాయి. Hi hello welcome back to our channel N L mana life vlogs అండి. ఈరోజు పెద్దల పండుగ అయితే చేస్తున్నాము. కొద్దిగా మొత్తం పని అంతే. మార్నింగ్ లేచినప్పటి నుండి ఇంకా తీరుతూనే తీరతలేదు, ఏ టైం అవుతుందో పెట్టుకోవడానికి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. పెద్దల పండుగ వ్లాగ్ అండి ఈరోజు. మటను చికెను అండ్ వాళ్ళకి పెట్టే ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేయాలి. ఇంకా మటన్ అయితే ఫస్ట్ తీసుకొని వన్ మటన్తో స్టార్ట్ చేస్తున్నాను. లేట్ అయిపోయింది, మటన్ తొందరగా అయిపోతే ఇంకా పని తొందర తెగుతుంది అనేసి చికెన్ మటన్ వండేస్తే ఇక అట్లానే మటన్ అయితే త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసేసాను. ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను. ఇంకా నూనె వేసుకొని ఇక్కడ నూనె అయితే పోసేసుకున్నానండి. మీరు పెద్దలకు ఎలా పెట్టుకుంటారు? మేమైతే మేము మొత్తం ఏమేమి పెడతాం అంతా వీడియోలో అయితే ఫుల్ చూసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఫుల్ వీడియో అయితే చూసేయండి. మేమేం వంటకాలు చేస్తాం, ఎలా పెడతాం మా సైడ్ అనేది ఫుల్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా మటన్లోకి అయితే దినుసులు, మసాలా దినుసులు అన్నీ, దాల్చిన చెక్క అన్నీ, ఇలాచి లవంగాలు అవన్నీ వేసుకొని మిరపకాయలు ఉల్లిగడ్డ అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకొని దోరగా వేగిన తర్వాత మటన్ తీసుకొని, కడిగిన మటన్ తీసుకొని వేసేస్తున్నాను ఇలా. ఇక్కడ పక్క మటన్ అయితే కలిపేసుకొని ఇంకా నెక్స్ట్ పోయి ఇక్కడ సైడ్ ఖాళీ ఉంది కదా, కొంచెం వేగిన తర్వాత పసుపు అల్లం ఎల్లిగడ్డ కూడా వేసేసుకొని కొద్దిగా ఉడుకు పట్టింది, బాగా ఫ్రై అయ్యింది. కొంచెం ఇక అన్నీ ఉప్పు కారం అన్నీ వేసేసుకొని టమాటాలు కూడా వేసుకొని పొయ్యి మీద పక్కన విజిల్కి అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ పక్కన బగారా రైస్ అయితే వండుతున్నాం. మేము పెద్దలకైతే బగారా రైస్, నార్మల్ రైస్ కొంతమంది పెడతారు, లేదు మేమైతే బగారా రైస్ అయితే పెడుతున్నాము. ఇంకా ఆ టైంని బట్టి పె చేసుకోవచ్చు మన ఓపిక. ఇంకా ఎన్ని చేయాలి, ఎన్ని వంటలు పెట్టాలనేది మన ఇష్టం పైన ఉంటుంది. ఇంకా బగారా రైస్కి కలమాకు అన్నీ ఇంకా వేసే ఐటమ్స్ అన్నీ వేసేసాను. ఇంకా రైస్ వాటర్ అయితే పోసేసుకొని ముందే జోకి పెట్టుకొని బియ్యం అయితే కడిగి పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడ బజ్జీలకి ఇవన్నిటికీ పిండి కలిపి పెట్టుకున్నాను. అన్నం అయితే అయిపోయింది, కొంచెం పలుకుగా అయింది. కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టుకుంటే కొంచెం ఉడుకుకు సరిపోతుందని అనిపించింది నాకైతే. ఇంకా అందుకని కలిపి కింద మీదకంతా కలిపేసి చేసాను. మా పాప అయితే అస్సలు చేయనీయట్లేదు, చాలా టైం అవుతుంది. ఇక్కడ ఒక లెవెన్ వరకు అలా పెట్టేసుకున్నా అంటే ట్వెల్వ్ అయికి వస్తుంది.
దబ్బున టైం.
కుదరని కుదర ఎంత ఫాస్ట్గా చేసుకుందామని అదే టైం అవుతూనే ఉంటుంది. ఎందుకంటే లేవడం తొందర సిక్స్ కల్లా లేద్దాం అనుకున్నామా, సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయింది. ఇంకా హడావిడి హడావిడిగా ఇల్లంతా తుడిచేసుకొని ఊడ్చేసుకొని ఇంకా స్నానం చేసుకొని వంటలు అయితే ప్రిపేర్ చేసినాను. అందుకే మటన్ చికెన్ మార్నింగ్ తబ్బున ఫస్ట్ అవే పెట్టేస్తున్నానండి. అవి అయిపోతే కొంచెం వేరే పనులు లేట్గా అయినా అయిపోతుంది, అందుకనే స్టార్ట్ చేశాను. మటన్ అయితే అయ్యింది, ఇక్కడ ఇంకా పక్కన చికెన్ అయ్యింది, అన్నం కూడా అయిపోయింది. ఇక్కడ గారెలు ఒత్తుతున్నాను, ఒక ఆయి గారెలు వేస్తాను. ఇంకా ఈ తర్వాత గారెలు కూడా నా ఈ ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఇక్కడ చికెన్ కూడా ఒక ఆయి వేసాను, ఇలా వస్తుంది. పీట కూడా ఫస్ట్ టైం యూజ్ చేయడము, కొత్త పీట తీసుకొని ఈరోజు వేస్తున్నాను. ఇక్కడ చికెన్ కూడా రెడీ అయిపోయింది అనుకోండి. అన్నం దించి అక్కడ పెట్టుకున్నాము. ఇప్పుడు చకచక చేసుకోవాలి. ఎంత టైం అయినా వన్ అవర్ టూ అవర్ అయిపోతూ వస్తుంది వంట స్టార్ట్ చేసి. ఇంకా అది పెట్టే వరకు ట్వెల్వ్ ఖచ్చితంగా అయిపోతుంది. ఇంక ఇక్కడ మురుకులు అయితే ఒక ఆయి వేసాను. ఇంక ఇక్కడ బజ్జీలు అయితే వేస్తున్నా. ఇటు సైడ్ గుడ్లు రెండు ఉడకబెట్టాను. ఇవన్నీ మేము ఎడల పైన పెడతామండి. అది వడ్డించేది కూడా మీరు చూసేద్దరు. ఇంకా మా వారైతే ఇక్కడ మటన్ అయితే చూపిస్తున్నారు మళ్ళీ మళ్ళీ. ఇక్కడ నేను బజ్జీలు వేస్తున్నాను. ఈ బజ్జీలు అయిపోగానే ఇంకా నేను పూరీలు అయితే చేసేసుకోవాలి. పూరీలు కూడా వేసేది ఇంకా మా వారు బయటికి వెళ్ళి వేరే సామాన్ తెచ్చిందని వెళ్ళిపోయారు, తీయలేదు. ఇంక ఇక్కడ మా అత్తమ్మ మామయ్యకు అన్ని అలంకరణ అయితే చేస్తున్నామండి. అయితే ఫోటోలు శుభ్రం చేసి ఇక్కడ పెట్టేసి పోయారు. ఇంకా నేను వంటలు తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని పూల దండేసి పూలన్నీ పెట్టేసి ఇంకా పండ్లు ఫలాలు అన్నీ అలంకరించేసి ఫోటోల ముంగలైతే నీట్గా సర్దుకుంటాము. సర్దుకున్న తర్వాత మొత్తం వడ్డిస్తామన్నమాట ప్లేట్. మా పాప కూడా నాకు హెల్ప్ చేస్తుంది, పూలు తీసి ఇచ్చడం, ఇవన్నీ చేయడం, పీకడం ఇవ్వడంగా చేసేస్తుంది. ఇంకా ఫోటోలు నీట్గా పెట్టి దండ అయితే సెట్ చేసేసి ఇంకా పండ్లన్నీ పెట్టాము. ఇంకా మళ్ళీ ఇక్కడ ప్లేట్లలో ఇంకా అన్ని పండ్లు అన్నీ అలంకరించి వాళ్ళు తాగే ఐటమ్స్, వాళ్ళ కొత్త బట్టలు కూడా పెడతామండి. మేము ఉండేది ఇద్దరమే కదా తినేది, ఇంకా అట్లానే ఇంకా కొన్ని కొన్ని ఐటమ్సే ప్రిపేర్ అయితే చేశాను. అవే వడ్డిస్తున్నా. ఫస్ట్ పూరీలు, ఎగ్గు, ఇంకా మురుకులు, ఇంకా అన్నీ, ఇంకా మటన్, చికెను, రైస్ పెట్టేస్తాము. ఇలా అన్నీ వన్ బై వన్ అన్నీ సదిరేస్తాం అన్నమాట ప్లేట్లో సర్దుకొని. మిర్చీలలో వెరైటీస్ అయితే ఆలు బజ్జీలు చేశాను, మే మొత్తం ఉల్లిగడ్డ బజ్జీలు చేశాను, రెండు మూడు మిరపకాయలు చేశాను. తినే వాళ్ళు ఎక్కువ ఉంటే ఇంకా ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటే ఇంకా టైం చాలా పడుతుంది. మార్నింగ్ ఎప్పుడో లేవచ్చి చేసుకోవాల్సిందే. మేము ఇంకా ఇద్దరం ముగ్గురమే కదా తినేది, ఇంకా అందుకనే ఇంకెవరన్నా రావచ్చు, పిలుచుకోవచ్చు, పెట్టవచ్చు, వీలైతే పెట్టుకోవచ్చు అలా కూడా. కానీ ఈరోజు అందరూ పెట్టుకుంటారు, ఎవరి ఇంట్లో అలా బిజీ ఉంటారు కాబట్టి ఎవరిని పిలవలేదు. ఇంకా అమావాస్య రోజు పె పితృదేవతలకు అందరు పెట్టుకుంటారు కదా, అందుకనే ఎవరిని పిలవలేదు. మేమే అయితే ఇక్కడ ఇంత మా వీలైనంతలో మేము కొన్ని కొన్ని ప్రిపేర్ అన్నీ చేతిగుంటా చేసి అయితే వడ్డిస్తున్నాము. ఇక్కడ మటన్ చికెన్ కూడా వడ్డిచ్చేసాను. ఇంకా మా పాప నా చేతి కూర్చొని వల్ల కూర్చొని అయితే అన్నీ చూస్తుంది, ఏం పెడుతుంది మా అమ్మ అని. అన్ని కొత్త ఫాస్ పోయినసారి చిన్న ఉండే, ఈసారి అయితే కొంచెం చూసి అన్ని గుంజే స్టేజ్కి వచ్చేసింది. ఇంకా తన వల్లే కొంచెం లేట్ అవుతుంది లేవడం కానీ చేయడం అయినా హడావిడిలో తొందర తొందర అన్నీ చేసేసామండి. ఇంకా మొత్తానికి ఇక్కడ ఇంక చూపిస్తాను చూడండి. ఇక్కడ బట్టలు మా మామయ్య తీసుకునే రింకు, ఇంకా వాళ్ళ అత్త మామ వాళ్ళు, ఈయన మా బావగారండి. తనకి స్ప్రైట్ అక్కడ, వాళ్ళ వీరు ఇక్కడ మటను, కానీ ప్లేట్ నిండా ఎలా ఉన్నాయన్నీ చూపిస్తున్నానండి. ఇక్కడ మాత్రం ఇట్లా నిండుగా ప్లేట్ అయితే సదిరేసి ఇంకా మొక్కుతామన్నమాట మేము. అన్నీ ఇంకా వాళ్ళకు ఏవి తాగేది ఉంటే అవి సమర్పించి కొబ్బరికాయ కొట్టేసి అగరబత్తులు ముట్టించి, కొంతమంది దీపం కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకుంటారు. మేము పెట్టలేదండి, పెట్టట్లేదు. ఒక్కోసారి తెలియనప్పుడు పెట్టినాము, ఎవరో అన్నారు ఏం పెట్టొద్దు అని. ఆ మాట విని ఇంకా మేమైతే ఈసారి ఏం పెట్టట్లేదు. అందుకని ఇంకా వైరీలన్నీ వేస్తాం ఇక్కడ నిప్పుకల పైన. ఇంకా వాళ్ళ తాగేటివన్నీ ఐటమ్స్ అయితే ఇట్లా కింద వేసి మొక్కేస్తాం అనమాట. అంది వచ్చి చూసుకోండి ఏమేమి అన్నీ పెట్టామని ఇలా మొక్కు. ఫస్ట్ ఇంకా ఇట్లా వాటర్ వేసి వాళ్ళకి అన్నీ సమర్పించి ఇట్లా మొక్కేస్తాము. ఎప్పటికైనా మాకు మంచిగా ఆశీర్వాదం లభించమని మొక్కుతామన్నమాట. మీ సైడ్ ఎలా చేస్తారో? మేమైతే చేసేదంతా ఫుల్ వీడియో అయితే చేశాను. వంటలు ఏం చేశానో ఇలా అన్నీ వడ్డించుకోము. మా పాప కూడా ఇక్కడ మొక్కిస్తున్నాను. ఇక తర్వాత నేను కూడా అన్నీ మా అత్త మామకి మా బావగారికి అన్నీ అయితే వడ్డించేస్తున్నాను. అన్నీ పెట్టేసి ఇవన్నీ చూపించి మొక్కుతామన్నమాట మేము. మా సైడ్ ఇలా జరుగుతుంది అనమాట. మీరు ఎలా చేసుకుంటారు పెద్దల పండుగ? మాదే ఇది పెద్దల పండుగ. దసరా ముందు వస్తుంది కాబట్టి కొత్త బట్టలు ఏవైనా ఉంటే వాళ్ళ ముంగల పెట్టి అవి కట్టుకోవడం నాకు ఫస్ట్ నుండి అలవాటు అండి. అలాగే ఈసారి మామూలు చీరనే ఉంది, ఇంకా కొత్త బట్టలు కొనుక్కోలే, కొత్తదే కదా ఇది కట్టనని ఇక్కడ పెట్టేశాను. మా వారి బట్టలు కూడా కొత్తవి ఉన్నాయి, అక్కడ పెట్టేశారు. ఇవన్నీ పెట్టి సమర్ చూపిస్తామన్నమాట. చూసి ఇంకా కాసేపు బయటికైతే వెళ్తామండి. బయటికి వెళ్ళి ఇక్కడ బయట వాళ్ళ పెద్దలు వచ్చి కడుక్కునే విధంగా ఇక్కడ వాటర్ పెడతామన్నమాట కడుక్కోవడానికి. మేము బయట కాసేపు పది పది నిమిషాల నుంచి ఇంట్లోకి కడుక్కొని వస్తాము. అట్లా వాళ్ళు వచ్చిన విధంగా ఇట్లా ఉంటుంది అన్నమాట. పెద్దలు చెప్పిన మాట మా అమ్మ వాళ్ళు చేసేది చూసి నేనైతే ఇలా చేస్తానండి ఎప్పుడు. ఇక్కడ మా వారు మొక్కుతున్నారు. ఇంకా ఇవన్నీ సమర్పించి ఇంకా పది నిమిషాలు బయటికి వెళ్ళొచ్చిన తర్వాత ఇవన్నీ తీసేసి ఆ ఎడలు అనేది మనం ఇంకా తినేస్తామండి. వారు అక్కడే ఉంచుని ఈసారి జరగమని చెప్తున్నాను నేను, కొంచెం దూరం జరిగి తినేసేయని. ఇంకా వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ పెట్టేసి వాళ్ళకి ఏది ఇష్టంగా తినేరో ఇవన్నీ తింటారు కాబట్టి ఇవన్నీ పెడతామండి. ప్లేట్ నిండా పండ్లు ఫలాల కానుంచి ఫుడ్ ఐటమ్స్ అన్నీ పెడతాము. కొందరికి ఇంకా బాపనోళ్ళకు కూడా ఇస్తారు. అలా ఒకసారి చేస్తామండి. ఇంకా మేము మళ్ళీసారి అంతా మేమే ఇంకా ఇలా చేసుకోవడం అలవాటు మాకు. ఇలా అయితే జరుపుకున్నామండి. ఇంతవరకు చూసినందుకు thank you అండి. Thank you for watching. Like and subscribe అండి. ఎలా అనిపించిందో వీడియో అయితే కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని అయితే సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మా పాప అయితే ఇంకా బజ్జీ తీసుకొని తింటుంది. తను కూడా కొన్ని పాలతో బిస్కెట్లతో ఇంతసేపు ఉండిపోయింది. Thank you for watching. మీరు ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.